Hello, hi, daddy loves you. ఏంటి డాడీ అంటున్నారా అనుకుంటున్నారా? తండ్రి అయిన దేవుణ్ణి మీరు ఏ విధంగా చూస్తారో అదే మీ జీవితంలో ఒక గొప్ప విషయంగా ఉంటుంది. అందుకే మీ ఇంట్లో ఉన్న మీ తండ్రిని మీరేమంటారు? డాడీ అంటారు. అందుకే చాలామంది డాడీ అంటూ ఉంటారు. తండ్రి యొక్క ప్రేమ అనేది చాలా గొప్ప వర్తమానం. అది ఆ మెసేజ్ అనేది చాలా గొప్ప విషయం. ఈ లోకంలో చాలామందికి తండ్రి యొక్క ప్రేమ అనేది తెలియదు. వారు ప్రేమించబడ్డారనేటువంటి ఆ విషయం వారికి తెలియదు. దేవునితో సహవాసంలో మనం ఎలా ఉండగలుగుతామంటే ఆ తండ్రి ప్రేమను మనం అనుభవించినప్పుడు మాత్రమే ఉండగలుగుతాం. ఈ మెసేజ్ అనేది చాలా సింపుల్ విషయంగా ఉండొచ్చు, కానీ ప్రతిదినం ఆయన చేత ప్రేమించబడ్డామని ఆ యొక్క భావనలో, లేకపోతే నేను ప్రేమించబడ్డాను, నువ్వు ప్రేమించబడ్డావని ఆ ఆ విషయంలో జీవించడం అనేది చాలా గొప్ప విషయం. కానీ చాలామంది ఆ విషయంలో ఉండరు. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవునితో సమయం గడుపుతూ ఉంటాం. ఆ సమయం గడిపినప్పుడు మాత్రమే మనకి చాలా సంతోషంగా ఉంటుంది, చాలా సమాధానం ఉన్నట్టు ఉంటుంది, లోపల ప్రశాంతతగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ సమయం నుంచి లేకపోతే ఆ సమయాల నుంచి మనం బయటకు వస్తామో, మనము మన ప్రతిదిన జీవితంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రేమను అనుభవించలేనటువంటి స్థితిలో ఉంటాం. అందుకే చాలాసార్లు కష్టపడుతూ ఉంటాం, చాలాసార్లు ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, చాలాసార్లు ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరికి ఈ విషయం చాలా అవగాహన అవ్వాలి. ఎందుకంటే తండ్రి చేత ప్రేమించబడ్డారు అనేటువంటి ఆ గ్రహింపు లోపల లేనప్పుడు మనము అనాథలుగా బ్రతుకుతూ ఉంటాం జీవితంలో. కాబట్టి ఈ వీడియో చూస్తున్న నువ్వు ఇదైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏం చేయాలంటే నువ్వు తండ్రి చేత ప్రేమించబడ్డావని నీకు అర్థం అవ్వాలి. అప్పుడే నువ్వు కష్టపడటం, అప్పుడే నువ్వు స్ట్రైవ్ చేయటం, లేకపోతే అప్పుడే నువ్వేదో చేసి ఏదో మెప్పు పొందాలని ఆశపడేటువంటి వాటన్నిటిలోంచి నువ్వు బయటకు వస్తూ ఉంటావు. ఈ ప్రేమించబడలేదు అనేటువంటిది మన లోపల లేనప్పుడు మనం ఏం చేస్తామంటే భయంలో బ్రతుకుతూ ఉంటాం. అందుకే చాలాసార్లు ఆ భయం లోపల ఉంటుంది కాబట్టి ఆ భయము ఇతరులని ఇతరుల మీద మనం రుద్దటానికి ప్రయత్నం చేస్తాం, లేకపోతే ఇతరులని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తాం, లేకపోతే ఆ లోపల ఉన్న ఖాళీని నింపుకోవడానికి ఏదో విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ఈ దినము ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏంటంటే దేవుని ప్రేమ నీ లోపల ఉంది, తండ్రి యొక్క ప్రేమ నీ లోపల ఉంది. రోమా ఐదో అధ్యాయము ఐదో వచనంలో ఏముందంటే, దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడి ఉన్నది అంది అని ఉన్నది.
కాబట్టి దేవుని ప్రేమ నీ లోపల ఆల్రెడీ కుమ్మరించబడి ఉన్నది. ఈ దినం నుంచి నువ్వేం చేయాలంటే తండ్రి యొక్క ప్రేమను అనుభవిస్తా, ఆయన్ని డాడీగా నువ్వు చూస్తా, ఆ ప్రేమలో నువ్వు మునిగి తేలుతా, ప్రతి క్షణం బ్రతకగలిగితే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు దూరం అయిపోయావని ఎప్పుడు అనుకోవద్దు, ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ నీ లోపల కుమ్మరించబడి ఉన్నదని వాక్యంలో రాయబడి ఉంది. మళ్ళా నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. సో కింద సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, మీ యొక్క బంధువులు, మిత్రులతో, స్నేహితులతో అందరితో షేర్ చేయండి. Thank you.